అంటే లైక్ ఏం చేస్తుండు నిన్ను?
అంటే నా
మాట్లాడతలే.
అవాయిడ్ చేస్తుండంట.
ముంగటనే కావాల్సుకొని వేరే వాళ్ళతో మాట్లాడుతుండు. నాకు నేను బ్లాక్ చేసేస్తాను. నేను నాతో మాట్లాడకు, రాను కూడా రాను నేను రేపటి నుంచి.
మాట్లాడకు, మాట్లాడమంటున్నా, నేను మాట్లాడమంటున్నా.
అన్ని తెలిసినాయి కాబట్టి కదా.
ఏ నేను నిజంగా నేను మజాక్ ఆడతా నీతో ఎప్పుడైనా అట్లున్నా?
మజాకే ఆడతాడు, సీరియస్ తీసుకుంటుండ్రు వీళ్ళు.
నువ్వు వచ్చినా చెప్పి మజాక్ ఆడతా అంతే. నేను
భారంగా ఉంది నిజం.
చేసేసిన ఎవరున్నారని చెప్పి ఒక ఆడమని చూపినా ఇప్పుడు ఇన్స్టాలా చూపి.
ఏం చూపెట్టాలా నేను ఇప్పుడు?
ఆమె ఏడుస్తుందిరా Babbu.
ఎంత మందితో చాటింగ్ చేస్తూ చూపెట్టాలా నేను ఇప్పుడు?
ముఖం మీద అనొచ్చు కదా మళ్ళీ నిన్ను ఎందుకల్లా అక్క?
చేస్తున్నాని నాకు అట్లా అనబుద్ధి కాదు Varshitha నీలాగా.
అంటే అమంతా అంత చులకన అయిపోయిందా నీకు?
ఆడ ఇట్లా చీప్గా తీసి పడేస్తున్నామని
అరే ఏడుస్తున్నాడా?
సెలవనుకో మరి ఏడవకే మనసా.
నేను ఫస్ట్ టైం ఒక ఫ్రెండ్ కోసం ఏడ్చంటే నీకోసమే ఏడ్చాను తెలుసా. నేను ఇంతవరకు ఎవ్వరి కోసం కూడా ఏడవలేదు నేను.
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావనుకున్నా నాలాగే
నీ ఫ్రెండ్షిప్ కదంటే నాకు అవసరం లేదు, ఫోన్ వెళ్ళిపోతాను.
చేస్తున్నావు కదా. అరే పోతుంది.
అరే రే రే ఆపం ఆప్.
నేను కూడా వస్తాను ఎంబడి.
నీ సెలవడిగి నే కదిలెడుతున్నా.
You are my Julie, gonna love, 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 love.
Welcome back to Pareshan girls. అయితే ఇట్లాంటి రోజు ఒకటి వస్తుంది ఇట్లా చెప్తానని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. అంటే ఏమైందంటే Babbu కి నేను బ్లాక్ చేయాలనుకుంటున్నాను, మాట్లాడాలనుకుంటలేను. చాలా బ్యాడ్గా సాడ్ అనిపిస్తుంది నాకు. ఆయన ఎట్లనో బిహేవ్ చేస్తున్న నాతోని, ఆయనతో కొంచెం ఆయన దూరం పెట్టాలని, ఆయన బ్లాక్ చేయాలని అనుకుంటున్నా. అసలు బాధగా అనిపిస్తుంది
అంటే వాడు ఈ మధ్య దూరం పెడుతుండంట ఏమని. Varshitha ఇంకా Babbu ఒక్క దగ్గర ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు కలవడం, క్లోజ్ ఉండడం ఈమెకు నచ్చుతలేదంట.
నాకు, నచ్చుతలేదు.
అసలు ఏ మధ్య క్లోజ్ ఉంటుండే అయినా నాకు.
ఉంటున్నావు అంట, ఆమెకైతే నచ్చుతలేదంట.
అంటే వాడు ఏంటంటే అంటే ఇంకా చిన్నపిల్ల మైండ్ సెట్ కదా అట్లా అని చెప్పేసి ఏమంటారు ఇప్పుడు పోనీ ఏం చేస్తాం అట్లా అని చెప్పేసి బ్లాక్ చేస్తావు వాడిని.
బ్లాక్ చేస్తా దూరం పెడతా అంటుంది.
మాట్లాడబుద్ధి అవుతలే అక్క ఆయనతో, అట్లా చేస్తుండు.
అంటే ఆయన బిహేవ్ చేసే ఏమంటారు అట్లా నచ్చట్లేవంట ఆయన ఎట్లెట్లనో అంటే లైక్ ఏం చేస్తుండు నిన్ను?
అంటే నా
మాట్లాడతలే.
అవాయిడ్ చేస్తుండంట.
ముంగటనే కావాల్సుకొని వేరే వాళ్ళతో మాట్లాడుతుండు.
అసలు ఏమైనా జలస్ చేయనీకి చేస్తున్నట్టుండు.
అంటే ఈమె ఎలాంగ్ చేసేస్తుండంట. ఇన్ని రోజులు Babbu నా హోప్తోని ఫ్రెండ్ లాగా ఉండే అనమాట. ఇప్పుడు ఆయన కూడా నాతో మాట్లాడట్లేడు అని చెప్పేసి ఎలాంగ్గా ఫీల్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈరోజు వచ్చి ఆమెనే వీడియో పెట్టు నేను వీడియో చేస్తా అని చెప్పేసి అయితే అంటుంది.
సరే ఇదంతా
సో
సో ఇదంతా ప్రాంక్ అన్నమాట.
ప్రాంక్ చేసినామంట, Babbu ని బకరేయాలని ఒక వీడియో చేసినాం.
అంటే హర్షాన్ని అయితే పంపించినాం మేము బబ్బుని తీసుకొని రా అని చెప్పేసి.
ఆల్రెడీ తేనికి.
ఇట్లా ఫోన్లు చేసి పిలిస్తే మనకి అర్థమైపోతుంది. సీదా ఏం తెలియనట్టు ఐరన్ ఇక్కడికి తీసుకొని రా అని చెప్పేసి అయితే మేము అన్నాం అనమాట.
ఈరోజు Babbu చుక్క చూపిస్తా, ఎట్లా ఏడిపిస్తా చూడండి, ఘోరంగా ఏడుస్తాడు.
వాడు ఎవ్వరు ఏం చెప్పినా నమ్మడు, కానీ సోనం ఏదైనా చెప్పినా ఏదైనా అన్నా నమ్ముతాడు,
అడిగితే నిజం అనుకుంటాడు.
ఒక చిన్న మాటనే ఏడుస్తాడు.
వెంటనే వినేస్తాడు కూడా. వెంటనే వాడు ఎమోషనల్ కూడా అయిపోతాడు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ బాండ్ అట్లాంటిది. ఇక
అంటే Varshitha వాళ్ళు కూడా ఉన్నారు, బట్ Varshitha వాళ్ళకంటే ముందు పరిచయమైంది ఈమె అనమాట.
పరిచయం ఈమె.
కాకపోతే ఈమె హాస్టల్ ఉండడం వల్ల లాంగ్ లాంగ్ డిస్టెన్స్ కాబట్టి వీళ్ళంతా మాట్లాడుకోలేరు.
డిస్టెన్స్
సో ఇప్పుడు తను హాలిడేస్కి ఇక్కడికి వచ్చింది కాబట్టి అట్లా అనమాట.
A few moments later.
అమ్మ ఈ అడిస అయితే ఏమంటారు కుక్క చొప్పు ఎత్తుకుపోయినట్టే ఎక్కడ పోతే అటే పోతారు ఇద్దరు తోడు దొంగలు. అమ్మ
వచ్చేసా.
బాల్ జల్దీ, అరే జల్దీ మాట్లాడరా బాయ్ బాల్.
నవ్వకు.
బండి ఆపు ఫస్ట్, పోవాలంట.
ఒక్క సెకండ్ కూడా కాలే వచ్చి ఎందుకంట
ఏడ రెంట్కి తెచ్చుకున్నావు బండి?
మనము అరే పెద్ద పెద్ద స్పోర్ట్స్ కార్లు, స్పోర్ట్స్ బండ్లు నడిపిన వాళ్ళం రా మనం.
బండి కార్.
ఆమె వచ్చి ఏడుస్తుందిరా నీతో మాట్లాడదంటే ఇప్పటి నుంచి, నీతో మాట్లాడదంటే ఇప్పటి నుంచి.
ఎందుకు?
నీ బిహేవియర్ నచ్చుతలేదంట, దూరం పెడుతున్నావు అంట.
ఆమె అంటే ఇన్ని రోజులు Babbu ఉన్నాడు నాకు ఒక ఫ్రెండ్ ఒక ధైర్యంగా అనుకుందంట, కానీ ఇప్పటి నుంచి నాకు ఆ Babbu కూడా లేడు, నేను ఎలాగా ఫీల్ అవుతున్నా అని అంటుంది.
అయ్యా
మళ్ళీ ఇంకోటి, ఈమె ముంగట కావాలని వర్షితతో క్లోజ్గా ఉండి ఆమె జెలస్ ఫీల్ అయ్యేలాగా చేస్తున్నావు అంట.
అందరితో అట్లనే చేస్తున్నామంట కదా.
అవసరమారా?
ఆమె ముందు ఏడిపియారని చెప్పి వేరే వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడము.
ఒక్క నిమిషం, అరే ఇక్కడ చూడు, ఈమె గమ్ముంది టకటక చెప్తున్నట్టు వీళ్ళు ఎక్కిచ్చిర్రా లేకపోతే ఆమె చెప్తుందా?
ఆమె మాకు
హర్ష
నేనే ఇందాక చెప్తున్నా.
చెప్పింది
ఆమెకు మేమెందుకు ఎక్కిస్తాం?
చూడు, ఒక
పిచ్చిలేసిందా
ఆమెకి ఏ ఎడ్డి
ఈమె చెప్తుంది, ఈమె చెప్తుంది,
ఆమె?
ముఖం అన్ని చెడగొడుతున్నా పక్కన ఆమె ఏడుస్తుంది, ఆమెకు చెప్పనీకి వస్తలే.
చెడగొడుతుందంట.
ఎందుకు అసలు నాకు నీతో మాట్లాడబుద్ధి కూడా అవుతలేదు నాకు తెలుసా.
పక్కకు పోయి మాట్లాడతారా? మేము బొమ్మంటి పోతాం.
మరి ఎందుకు పిలిచిన పని తెలుసుకుందా మనం?
చూసినావా
ఇదే ఓవర్ యాక్షన్.
ఇదేరా ఇదే, అందుకే
మరి
ఆమెకు అంత బాధపడుతుంది ఇట్లా ఎడ్డి వాళ్ళ లెక్కలు చేస్తున్నామని.
అవునా రికా? ఇప్పుడు వీడియో ఎందుకు?
అవాయిడ్ చేయాలా, ఒక లిమిట్ ఉంటుంది దానికి కూడా.
సరే వీడు
వీడియో ఎందుకు?
అందరు తెలియాలి కదా అన్న, ఆయన ఇట్లా చేస్తుంది
ఎందుకు పిలిచారు?
అందరికీ తెలియాలి.
నాతోనని, మాట్లాడతలేడు అని.
అందరు తెలవాలా?
సోనా వర్షిత ఇంత
ఇదో ఇదే ఎందుకు ఆమె ఇప్పుడు అవసరమా?
అరే నాకు నవ్వు వస్తుందా వీళ్ళు చేసే లెక్కలకి.
మరి ఎందుకు అట్లా చేస్తున్నా? మరి ఆమె ఉన్నాక కూడా ఇట్లా రా అని వేరే వాళ్ళని పిలిస్తే ఆమెకు నచ్చుతుందా?
నేను వీళ్ళు మాట్లాడితే నమ్మకపోతుండే కానీ ఆమె ఏడుస్తుంది రా ఇప్పుడు, అందుకే
కాదక్క, ఎన్ని రోజులు నాతో క్లోజ్ ఉండా చెప్పు.
ఏమో నాకైతే తెలియదు.
నమ్ముతున్నాను నేను.
ఆమె చెప్తుంది, వాడు వినాలి ఆమె చెప్పినట్టు.
వీళ్ళు చెప్తే నమ్ముతలేను.
నీకు తెలియదు Varshitha, నా ముంగడ నీతో ఎట్లుంటుండో, ఫస్ట్ ఎట్లున్నాడో నీకు తెలియదు.
ఒక మాట ఎందుకు ఒక రీజన్ ఉంటుంది దేనికైనా. ఉత్తర ఇల్లు పెట్టుకోరు ఎవరు.
నేను
నాకు నేను బ్లాక్ చేసేస్తాను.
నువ్వు
నేను నాతో మాట్లాడకు, రాను కూడా రాను నేను రేపటి నుంచి.
మాట్లాడకు, మాట్లాడమంటున్నా, నేను మాట్లాడమంటున్నా.
అదే వానికి ఎక్కువైంది, తిండి ఎక్కువైంది, అందుకే ఇన్ని రోజులు 2-3 సంవత్సరాలకి వెళ్ళి పరిచయం ఆమె క్లోజ్గా ఉన్నాడు, మంచిగా
ఆమె మజాక్ ఆడతలేదురా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఇన్స్టా ఓపెన్ చేసుకొని చూసినావా, బ్లాక్ లిస్టులు ఉన్నావు చూసుకో.
ఉన్నాడు, ఇప్పుడు సడన్ గా అవాయిడ్ చేస్తుండు.
ఉండని నాకెందుకు?
అంటే ఆమె లేకున్నా నీకు ఫరక్ పడది.
అంతే కదా. మళ్ళీ ఎందుకు ఊరికే ఫోన్ చేస్తావు? మళ్ళీ నాకు పికనిక్ చేస్తావా?
ఏ, ఆ? ఏయ్.
మరి ఆమె
ఎప్పుడు చేసిన నేను?
ఫోన్ చేస్తూ హలో సోనం ఏం చేస్తున్నావు అది కానీ జరసేపు ఇదో ఏం చేస్తాడు తెలుసా అక్క, ఒకసారి హాయ్ అని పెట్టినాం అనుకో, హాయ్ అని పెడతా మాట్లాడతా, అమ్మ తర్వాత బాయ్ మా అక్క ఫోన్ ఇచ్చేయమంటుంది అంటే అబ్బా అంతేనా మాట్లాడవా ఇంకా అంత మాత్రమే మాట్లాడుతుంది అది అని కూడా అంటాడు.
చూపి ఒక్క ఇన్కమింగ్ కాల్ చూపి ఒక్కటే.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
ఇప్పుడేమో ఇట్లా చేంజ్ అయిపోతుంది.
అంటే మా ముంగట
నాకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే కొత్త వాళ్ళు వచ్చినాక ఎవరైనా మారిపోతారు.
ఇన్స్టా ఓపెన్ చేసి
కొత్త ఫ్రెండ్స్
కొత్త వాళ్ళు ఎవరు వచ్చిరు హారిక?
చూపాలా?
వస్తే అట్లనే అయిపోతారు.
కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు ఇంకా?
మరి ఎందుకు అంటుండు ఆమె ఇప్పుడు ఏమంటుంది? నేను మాట్లాడా అంటే సరే మాట్లాడక ఎందుకు అంటుండు
అరే అవును హారిక, ఆమె మాట్లాడాలంటే మనం సపోర్ట్ చేయాలా? ఇద్దరు
మరి అనొచ్చు
అరే
మాట్లాడాలా కానీ.
కదా.
ఆయన అంటుండే అన్న ఆయనకు ఉండాలి కదా, ఎందుకు మాట్లాడని అడగాలి కదా. ఆయన అట్లా చేసిన సరే మాట్లాడక నాకేందని అంటుండు.
అరే నువ్వేం రా మజాగ్గా తీసుకొని మాట్లాడకు ఇట్లాడకు అంటున్నావు.
మరి సరే, నాకు నమ్మపోతే అవుతారు కానీ సరే నాకు ఎందుకు
వానికే మాట్లాడబుద్ధి అయితే లేదు, వానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం ఏం చేస్తాం?
నాడు సోనా మొదలే లేకపోతే బ్లాక్ చేసేసినావు కదా.
మేడం కాదు. సరే ఒక మాట, ఎందుకు రీజన్ ఉంటుంది కదా దేనికన్నా.
నీ బిహేవియర్ ఇట్లా.
నువ్వు నా ముంగట ఆమెతో క్లోజ్ ఉండి వేరే వాళ్ళతో క్లోజ్ ఉండి
అరే నేను చేసి మజాక్ ఆడతా కదా నేను.
మజాక్ అంట. అదే ఆ మజాక్ నా ముంగట ఎందుకు చేస్తావు నువ్వు?
మరి
కావాల్సుకొని జెలస్ ఫీల్ కావాలని ఎందుకు చేస్తావు నువ్వు చెప్పు.
నువ్వు ఎందుకు నవ్వుతున్నావురా బెరికి? జోక్ అనిపిస్తుందా
అరే నమ్మబుద్ధి అయితలేదు నిజంగా సోనం ఇట్లా మాట్లాడుతుంది అంటే మళ్ళా.
ఎవడ్రైనా ఏదో సత్రకాయ మొహీనుని యాదవని.
ఏమా?
సరే నాకు నిజంగా కోపం వస్తుంది. నువ్వు చేయలే ఎప్పుడు మజాక్ చేయలే, ఎప్పుడు చేయలే, ప్రామయ్య చేయలే.
ఎప్పుడు చేసినా ఎప్పుడు ఒక్క చెప్పు, నేను ఎప్పుడు చేసిన చెప్పు. నువ్వు ఇన్నిసార్లు చేసి ఉంటావు, దాన్ని కూడా నేను నవ్వుకుంటూ వదిలేస్తాను నిన్ను తెలుసా.
నాకు కూడా వదిలేస్తున్నా మరి సీరియస్ ఎందుకు తీసుకుంటుంది ఇప్పుడు?
సీరియస్ తీసుకుంటుంది.
ఏమో ఇన్ని రోజులకించి చూసి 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 నాకు ఇక నీతో మాట్లాడే బుద్ధి కూడా అవుతలే. ఇక నన్ను పిలవకు, నాకు ఫోన్ చేయకు, ఇక నాతో మాట్లాడకు అంతే.
అయ్యారు ఇప్పుడు ఏమైందని చెప్పి
ఇందాక దాకా దేకనే దిక్కలేవు కదా నన్ను.
అవును సోనం వాడు మజాక్ అనుకున్నాడు, వానికేం తెలుసు నువ్వు
నేను ఏదో వచ్చా మజాక్ అని ఇందాక
అయ్యా నాకేమన్నా నాకు మజాక్
సీరియస్గా చేస్తున్నావు అని.
అంటే నీకు సోనం అంటేనే మజాక్ అయిపోయిందా?
చేయాలని ఏంది?
అరే ఎక్కిస్తుర్రా ఇల్లు.
అంటే వేరే వాళ్ళు వచ్చిండ్రేమో అందుకే వానికి ఆమె లైట్ అయిపోయింది.
ఏలే ఎక్కిస్తారు.
మరి
ఓరు వేరేళ్ళు
అప్పుడేమో ఊరికే సోనం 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 అంటుండే, ఇప్పుడేమో
ఏమో నీకేందిరా మస్తు మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
వేరే వస్తే నీకు తెలియదా? నా ఇన్స్టా లేదా నీ దగ్గర?
ఉంటే చేంజ్ చేసేసినావు కదా పాస్వర్డ్.
ఎప్పుడు చేసినా
మొన్న నువ్వే చెప్పినావు చేంజ్ చేసిన పాస్వర్డ్ అని.
చేంజ్ చేసినా అని చెప్పాలి నీకు పాస్వర్డ్.
ఆమెకి నీలాగా 10 మంది ఫ్రెండ్స్ లేరు కదా లైట్ తీసుకోనికి, నువ్వు ఒక్కడే ఫ్రెండ్ ఉన్నావు
ఆమెకు నువ్వు ఒక్క ఫ్రెండే ఉన్నావు కదరా.
ఇదో నా ఇన్స్టాగ్రామ్ చూసినా ఒక్క బాయ్ ఈయన ఒక్కటే ఉంటుంది, ఇంకెవ్వరు ఈయన దాంట్లో చూస్తే ఇంతమంది ఉంటారు.
ఆమెకి.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ.
అరే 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 ఈడ ఒకటి చూసినావా?
అంతేలే ఇదో
ఈయన వల్ల చాలా చెడిపోతుండు.
ఈమెకుంది ఓకే.
మీది ఏం లేదు, ఎందుకు ఎక్కిస్తారు మీరు పక్క నుంచి?
ఆగా చూడు సోనం కొట్టదు సోనం అట్లా మొగోళ్ళను.
ఏంది నువ్వు ఆమెతో క్లోజ్ నాకు అనుకుంటా కొడతలే అన్నట్టు నువ్వు నన్ను
నువ్వే ఎక్కిస్తున్నావు.
ఊకలే గొంతు
ఎక్కియాల నేనే.
ఎందుకు ఎక్కిస్తున్నావు మరి?
నువ్వు చేసే కథలు తెలియదు అయింది ఆమెకి, అన్ని తెలిసినాయి కాబట్టి
మజాక్ ఆడతా కూడా తప్ప అక్క.
ఏ నేను నిజంగా నేను మజాక్ ఆడతాను నీతో ఎప్పుడైనా అట్లున్నా?
కదా.
మజాకే ఆడతాడు, సీరియస్ తీసుకుంటుండ్రు వీళ్ళు.
నువ్వు వచ్చినా చెప్పి మజాక్ ఆడతా అంతే నేను.
భారంగా ఉంది నీ
ఆమె లేనప్పుడు ఎన్నిసార్లు మజాకులు ఆడినా?
అరే అరే వీళ్ళు ఎట్లా చేస్తున్నారు తెలుసారా? చిన్న మంట మీద పెట్రోల్
ఇప్పుడు నేను మాట్లాడుతుంటే కూడా ఎట్లా వెళ్ళిపోతున్నావు
సోనం ఉంది, సోనం ఉంది. లేకపోతే తెలుసుగా మనం అస్సలు వినము ఎవరికి.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
నేను చెడగొట్టినా నేను
కనిపిస్తుంది క్లియర్ గా ఎవరు ఖరాబ్ చేస్తున్నారు.
కాదా? పక్కన ఎవరు ఖరాబ్ చేస్తున్నారు?
సపోర్ట్ చేస్తున్నా నేను.
ఏం కాదు సోనం, అంత నీకే మాటలు.
అరే ఇంద్ర రే.
సరేగా ఆమె వెళ్ళిపోతా అంటుందిరా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అంటుంది, మళ్ళీ రానంటుంది.
అయ్యా ఎందుకు అట్లా అసలు ఏమైంది? సారీ సారీ, నేను తప్పైపోతే సారీ సోనం. ఓకే ఓకే, కాలు మొక్కలా
అవసరం లేదు.
ఆడవాళ్ళ కాలు మొక్కడంలో ఎప్పుడు వెనకకి తిరగదురా.
కాదన్నా.
నాది కాదురా, ఆడవాళ్ళ.
ఇగో ఇప్పుడు ఈయన ఫోన్
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎందుకు ఇలా చేస్తారు మీరు?
సరే సారీ చెప్పు.
ఫోన్ ఫోన్ ఏడవకు, మా
సరే ఏడవ ఏడవ.
ఇన్స్టాగ్రామ్ లో అందరూ అన్ఫాలో చేసేయమంటుంది గర్ల్స్ ని.
చేసేసిన ఎవరున్నారని చెప్పకు. ఆడ మీద చూపినా ఇప్పుడు ఇన్స్టాలో
చూపి. వద్దురా.
ఎంత మందితో చాటింగ్ చేస్తూ చూపెట్టాలా నేను ఇప్పుడు?
నీకు మంచి అనిపిస్తుంది కదా ఆమె ఏడుస్తే కదా.
నిన్న కూడా స్పందనక నిన్న కూడా చూడలేదు ఎట్లా చేసింది మని. నేను ఉన్నానని కావాల్సుకొని చేసిన నువ్వు.
నేను కూడా చూసిన నిన్న ఆమె ఉన్నాక కావాలని నువ్వు మజాకాడుతుండే. అవును నిజంగానే చూసిన.
మజాక్ ఆడి నాకు ఏమైతుంది మజాక్ ఆడితే?
ఆమెకు నచ్చదని తెలిసి ఎందుకు ఆడాలా?
ఫీల్ కదా, నాకు అనిపించదు అయ్యా నాతో ఉండదైనా
ముఖం మీద అనొచ్చు కదా మళ్ళీ నిన్ను ఎందుకు
నాకు అట్లా అనబుద్ధి కాదు Varshitha నీలాగా. నేను అనుకోలే ఎప్పుడు ఆయన ఇట్లా చేస్తాడని అసలు.
ఆయన ఆమె నీ కోసం మొత్తం మన ఏడిపిస్తున్న వచ్చి.
ఈయన కోసం ఎన్నిసార్లు అవసరం నుంచి వచ్చినా నాకు తెలుసు.
సరే సారీ. సరే సారీ సోనం, ఇప్పుడు ఏమన్నా నేను ఏమన్నా తప్పు చేసింటే సారీ. ఓకే.
ఏం సారీ? అంతా చేసిందంత చేసి సారీ.
రిపీట్ చేయని చెప్పరా బే.
ఏ ఆమె నేర్పిస్తుందా మీకు మంచి అనిపిస్తుందా మీ ఇద్దరికి?
ఎవరితో మాట్లాడొద్దా అంటే నేను అసలు మాట్లాడను కూడా మాట్లాడి బ్లాక్ చేసేసాయని. ఒక్క బాయ్ కూడా ఉండడు తెలుసా నా దాంట్లో.
ఇంత సాటిస్ఫైగా ఉన్నాం రా వచ్చి.
ఒక ఎదవని ఎదవా అని ప్రూవ్ చేస్తానికి ఎంత కష్టపడాల్సి వస్తుంది అనుకోలేదండి.
నా దాంట్లో ఎవరైనా గర్ల్స్ ఉంటారా?
ఉన్నారు.
అక్క ఉన్నారు అక్క.
ఉన్నారు ఉన్నారు.
ఎవరున్నారు? స్నాప్ లో తప్ప ఇంకా పోయి.
ఇదో ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ ఇస్తాడు, దాంట్లో చాటింగ్ చేస్తాడు. ఏమని చెప్తారు చాలాకి, ఇదో నా ఐడి నా దగ్గర లేదు, వేరే వాళ్ళు బ్లాక్ చేస్తారు నిన్ను అని స్నాప్లో వాట్సాప్లో రెండిట్లో మొత్తం మాట్లాడతాడు.
అవునా?
ఏమని చెప్తారు తెలుసా, ఫోన్ చేసి ఇదో నువ్వు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయకు, వాట్సాప్లో చేయి, ఆడ మాట్లాడుకుందాం మనం అని చెప్తాడు. నేను నా కళ్ళతో నేను చూసిన
ఒక్క అమ్మాయికి నెంబర్ ఇవ్వలే, ఇచ్చిన అంటే ఒక ఇద్దరు.
దొంగ లెక్కలు ఎందుకు
చెప్పాలి ఇప్పుడు వాళ్ళ పేర్లు బయట పెట్టాలా నేను? మళ్ళీ ఎందుకు?
పేర్లు పెద్దగా చేసుకో.
పెట్టు, పేర్లు బయట పెట్టు.
అరే నీకు పెద్దగా చేయాలనే ఉంటుంది.
నీకెందుకు?
ఏమన్నా అంటే కొట్టనీకి వస్తాడు.
ఆమె వచ్చి ఏడుస్తుంది వచ్చి నాకు ఆడమ నేనేం చేయాలా? ఒక ఆడమ్మ ఏడుస్తుంటే ఎట్లా ఒక ఆడమ్మ చూసుకుంటా.
అదే ఆడోళ్ళు ఆడోళ్ళు ఒకటి కాండి, ఈడు మనోడు కాదు కదా, అట్లా దూరం చేసి
మెల్ల కొట్టి మానోళ్ళు కూడా చూపిద్దామని నీ ప్లాన్.
మీరు ఎందుకు ఏడిపిస్తారు మీరు కాల్చుకొని?
అదే కొట్టి మా నోర్లు ముప్పియాలని నీ ప్లాన్, నీ అన్ని నిజాలు బయట పెడతామని.
ఆమె ఆడ మాట్లాడితే ఇదాకా ఎందుకు వస్తున్నావు? అంటే ఆమె అంత చులకన అయిపోయిందా నీకు?
ఆడ చీప్ గా తీసి పడేస్తున్నా.
ఏడుస్తున్నాడా?
అంటే నవ్వులాట.
సరే, ఇంకోసారి ఏ అమ్మాయితో చాటింగ్ చేయి, ఏ అమ్మాయితో మాట్లాడు, ఓకేనా? సారీ.
ఒప్పుకుంటున్నావా? చేస్తున్నావా?
చెప్పిన
సరే, ఇప్పుడు చేస్తా. సారీ.
ఆగా, ఒప్పుకుంటుండు. ఒప్పుకుంటున్నావా?
సరే, ఇన్స్టా డిలీట్ చేయాలా? చేస్తా.
వద్దక్క, ఆయన మాట్లాడుకోని
మాట అన్నాడు సోనం ఆయన.
ఇన్స్టా డిలీట్ చేస్తా అన్నాక ఇంకేం చేస్తావు సోనం?
నాకైనా ఇన్స్టా పైన 0.
మాటలు మాట్లాడు ఈజీ అక్క, మళ్ళీ
చేసే ఈమె దగ్గర ఉంది అకౌంట్ డియాక్టివేట్ చేసేయి.
చెప్పాలి ఒక ఆమె ఏమని పెట్టిందో మెసేజ్.
వదిలేరా. అరే పోనీ, అయిపోయింది, తప్పు అయిపోయింది సోనం, ఇంకొకసారి మావాడు చేయడు.
నేను ఇంకా నీతో మాట్లాడ, నా దగ్గర రాకు నువ్వు.
ఎందుకు?
నాకు ఉండబుద్ధి అవుతలే నీతో, మాట్లాడబుద్ధి అవుతలే.
అయ్యో.
నేను ఫస్ట్ టైం ఒక ఫ్రెండ్ కోసం ఏడ్చంటే నీకోసమే ఏడ్చాను తెలుసా? నేను ఇంతవరకు ఎవ్వరి కోసం కూడా ఏడవలే నేను.
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావనుకున్నా నాలాగే.
నీకోసం ఇట్లా ఏడిపిస్తున్నావు నువ్వు నన్ను.
నన్ను.
అవసరం లేదు.
పోనీ, పోనీ, ఇది ఒక ఫస్ట్ టైం.
అనుకున్నా చేసేది అన్ని చేస్తున్నావు కదా.
ఫ్రెండ్షిప్ కదంటే నాకు అవసరం లేదు, ఫోన్ వెళ్ళిపోతాను.
అరే రే.
పోతుంది.
సోనం.
అరే ఆపమ్మ.
మన ఆపకుండా నేను కూడా వస్తాయి.
ఏ అగో, ఆమె పోతున్నా కూడా వాడు అట్లా వెళ్ళిపోతుండు. అదే నీకు అర్థమైపోతుంది.
ఈళ్ళరా, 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 కొట్టురా.
నీకు ఆమె పోతుంటే కూడా నువ్వు పట్టించుకుంటావు, పక్కకి వెళ్ళిపోతున్నావు. ఈడ తెలుస్తుంది.
నేను అవసరమే
అవసరమే లేదు. నిజ స్వరూపం బయట పెట్టినావు కదా.
సరే, సారీ, సరే.
అవసరం లేదు.
ఏయ్, తమ్ముడికి ఏమో చక్కగా మాట్లాడు.
ఏమైందిరా?
నువ్వు మీ వర్షిత చేసి మీరు ముగ్గురు నన్ను.
వర్ష, ఓ, మాట నేను వర్ష చేసి ఎప్పుడైనా మాట్లాడి నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
నేను చూసిన.
అన్న, నేను ఎప్పుడైనా మాట్లాడతా?
నేను నిన్ననే
ఇంగో నేను ఒకటి చెప్తా సోనం, నేను చెప్తా.
అన్న, నిన్న నువ్వు లేవన్నా.
ఈడు నాతో ఇంగో.
స్పందన అక్కుంది. స్పందన అక్క నిన్న ఏమైంది తెలుసు కదా నీకు? ఏం చేసింది తెలుసా? పోయి వర్షిత
అవునా?
అరే నేను
ఎదవలకే ఎదవ పనికి మళ్ళీ చెమట.
ఆయననే.
ఇట్లా పెట్టినా నా చేయి పెట్టుకున్నా.
అవసరమా గెలుకుడు?
అరే ఎందుకురా నీకు సిగ్గులేదు?
అబ్బా, నువ్వు వాళ్ళే.
మరి అత్త పిలిచి వర్షిత.
ఎందుకు సిగ్గులేని పిల్లని ఆడపిల్లని ఏడిపిస్తున్నావు? మమ్మల్ని ఏడిపిస్తావు, ఆడపిల్లని ఏడిపిస్తావు.
ఆయన చెల్ల అన్నే కదా అప్పుడు.
చెల్లె, సరే చెల్లె.
అన్న చాలా.
ఆమె ఏడవక ముందు అన్నాడు అంటే ఆమె ఏడవడం నీకు నచ్చుతుంది, అందుకే ఇప్పుడు.
అన్నా నేను అట్లా?
చేతులు ఎందుకు లేపుతున్నావు? భయం అవుతుందా?
ఆగు Varshitha.
చెప్పు ఇప్పుడు లాస్ట్ టైం ఏదో ఒక ఫైనల్ చెప్పా.
ఇప్పుడు ఆయనకి ఏంటంటే ఇప్పుడు నేను ఏడిచినా కదా, ఏడిచినందుకు ఇప్పుడు ఆమె చెల్లె అంటుండు. తర్వాత ఇక నేను మళ్ళీ మంచినప్పుడు ఆమెతోనే తిరుగుతాడు. ఇక నేను నెక్లెస్ రోడ్లు అన్ని ఎక్కించుకొని తిరిగినావా?
అరే ఇటు రారా బయ్.
నన్ను ఎక్కించుకున్నావా ఎడికన్నా? ఎక్కించుకొని పోయినావా?
ఎక్కించుకున్నావా మరి?
ఏమన్నా అంటే నేను ఎక్కించుకో, నాకు సిగ్గు అవుతుంది. ఆమె నెక్లెస్ రోడ్ ట్యాంక్
అప్పుడు సిగ్గు అనిపించదా? సిగ్గులేనాడా?
వెళ్తావు.
మాటలు ఎందుకు వస్తలే ఇప్పుడు అది మాట్లాడుతుంటే?
తప్పులున్నాయి కదా, అందుకే మాటలు వస్తలేవు.
మాట్లాడు ఇప్పుడు, ఆమె అడుగుతుంది కదా, చెప్పు సమాధానం. నీ నుంచి కరెక్ట్ ఆన్సర్ ఉంటే మేము కూడా ఆమెకు సంలాయిస్తుండే. నువ్వే తప్పు చేసినావు, ఆమెకేం సంలాయించుకోవాలి?
ఏం తప్పు చేసినా?
ఏయ్, ఇప్పటిదాకా ఒప్పుకున్నావు. ఇందాక.
సరే ఇప్పుడు మాట్లాడా.
మాట్లాడ నాతోని.
నీతని కాదు, అరే నీతని కాదమ్మా.
పంచిని కాల్మొక్కనే ఫిగర్ చూసుకుంటూనే.
లాస్ట్ అండ్ ఫైనల్ ఏదో ఒకటి.
అన్న ఆయన ఎన్నిసార్లు తెలుసా అన్న, ఎన్నిసార్లు ఇగో నాకేంది నువ్వు?
చూపు ఉందో లేదో అని కళ్ళలోకి పొడిచి చూసే, గుండె ఉందో లేదో అని గొడ్డలితో నరికి చూసే.
అరే నీ కాలు కొట్టుడు ఒకటే, సిగ్గు లేని బతుకు బతుకుతున్నావు నువ్వు ఇట్లా మళ్ళా ఆమె పక్కన ఎందుకు కూర్చున్నావురా?
కూర్చున్నావురా మళ్ళా?
పోయి ఆమె పక్కన కూర్చుంటున్నావు.
ఇప్పుడే తిడుతుంది, పోయి పక్కన కూర్చున్నాడు.
కూర్చుంటే తప్ప.
ఏం బతుకురా అనేది?
సరే ఇదో నేను చెప్తున్నా, రేపటి నుంచి అఖిల్తోనే చేస్తా వీడియోలు, అఖిల్తోనే ఉంటా.
ఏ నువ్వెందుకు కొడుతున్నావు ఇప్పుడు? అఖిల్ నీ పేరా? నీ బాయ్ ఫ్రెండ్ పేరా? మళ్ళీ అఖిల్ అంటే నీకెందుకు రియాక్ట్ అయినా? నువ్వెందుకు రియాక్ట్ అయినా?
ఆయన బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, గర్ల్ ఫ్రెండ్ ఉంటాడు.
పక్కనుంది కదా.
అరే
మాయా మాయా పోరి మాయా రే.
అరే
ఇదో ఇప్పుడు చూడు, ఇదో ఇట్లా అంటే అవసరం వచ్చి ఇట్లా వేసుడు.
అట్లా చెయ్యి అంత ఎందుకు వేసినావు?
సరే.
చెల్లెలకేసిండు అయ్యో దక్క అట్లా కూడా.
రేపు ఏదో ఒక అబ్బాయిని పట్టుకొచ్చి నేను చెప్తున్నా కదా, బయటికి పోయి ఏదో
సోనం అట్లా ఏదు సోనం, నిన్ను ఎప్పుడు అట్లా ఊహించుకోలేదు.
సోనం అట్లా గలీజాను.
సోనం అట్లా ఊహించుకోలేదు సోనం మేము. సోనం నిన్న అబ్బా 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 ఆహా అట్టా.
ఆయనతోనే తిరుగుతాను.
అరే మళ్ళా ఇది బతుకా నీది, నిన్ను సపోర్ట్ చేసినందుకు.
కూడా సిగ్గులేనాడు, అట్ట కూర్చున్నావు.
ఎందుకు కొడుతున్నావు?
అరే ఇగో ఒక్క నిమిషం కొట్టుకోకరు మీరు.
జరగండి.
కానీ నేను అరే నిన్ను సపోర్ట్ చేసినందుకు వీళ్ళందరూ ఒక్కొక్క చెప్పుతో కొడతారు నన్ను.
ముక్కు మీద గుద్దితే 3 చెరువుల బ్లడ్ బయటకు వచ్చాను.
ప్లీజ్ రా, అరే నన్ను కొడతారా నన్ను?
సరే కూర్చో. ఏ ఇప్పటి నుంచి చెప్తున్నా, ఏ ఆడపిల్లతో మాట్లాడాను, నీతో మాట్లాడాను, ఓకేనా? దానా చాలా.
ఒక్కసారి నమ్ము, ఇంకా ఒక్కసారి నమ్ము ప్లీజ్, ఒక్కసారి.
ఈ ఒక్కసారి ఛాన్స్ తీసుకో.
అబ్బా సారీ.
మళ్ళీ ఏమంటారు, బండి మీద అంటే ఎక్కించుకుంటావా?
సరే ఎప్పుడే ఎక్కించుకో కావాలంటే.
నేను ఎట్లా రావాలరా?
చాటింగ్ చేస్తావా?
బుల్లెట్ ఉంది కదా, బుల్లెట్ పైన ఎక్కించుకుంటా ఇద్దరిని.
ఇన్స్టాలో అంట.
నిన్ను.
ఇద్దరన్నా ఇప్పుడు
నువ్వు నేనమ్మా.
ఇద్దరే కదా, మీరు ఇద్దరు కలిస్తే బండి మీద ఇప్పుడు నువ్వు
ఏమన్నారు? ఇద్దరిని ఎక్కించుకుంటా.
మాయా మాయా ఓహో మాయా మాయా రే.
ఆమె అన్నాడు ఇప్పుడు ఆయన.
అమ్మా ఎట్లా బతుకుతావురా?
అరే నా పేరు చెప్పలేదు, నా పేరు చెప్పలేదు అక్క.
మనం ఇద్దరమే కదమ్మా ఇప్పుడు ఉన్నది ఈడ.
మేము లేమా?
మీరు ఆడోళ్ళ
కాదు.
మరి ఎందుకురా నీకు?
చెప్తున్నా, రేపు వేరే ఆయన తెచ్చుకొని నీ బండి పైనే ఆయనతోని పోతే పేరు
సరే పో పో పో
అఖిల సత్తి ఇద్దరం పోతాం.
అరే అరే.
పో, ఇగో ఇగో ఈడ చూడు ఒకసారి.